నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. గడికోట శ్రీకాంత్ రెడ్డిని ఘనంగా స్వాగతించిన గాలివీడు పురవీధులు. ఎన్నికల ప్రచారానికి వేల సంఖ్యలో హాజరైన వైఎస్ఆర్సీపీ అభిమానులు. అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం గాలివీడు టౌన్లో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డిలు కలిసి వేల సంఖ్యలో హాజరైన అభిమానుల మధ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో అభిమానులు, మహిళలు అడుగడుగునా ప్రతి కుటుంబం పూలమాలలతో, కర్పూర హారతులతో ఘనంగా స్వాగతించారు. రాష్ట్రంలో మరోసారి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అర్హత ఆధారంగా సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందించడం జరిగిందని, గాలివీడు మండల కేంద్రంలో ఏడు కోట్ల రూపాయలతో నాలుగు లైన్ల రహదారిని సుందరంగా నిర్మింపచేశామని, యాభై లక్షల రూపాయల నిధులతో మెయిన్ రోడ్ డ్రైనేజ్ నిర్మాణం, పదహైదు లక్షల రూపాయల నిధులతో బటర్ లైట్ లైట్లను ఏర్పాటు చేయడం జరిగిందని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా నా రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.